ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గ్రామ పంచాయతీ సర్పంచుల మీద స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల మీద కక్ష సాధింపులు ప్రారంభమయ్యాయి దీనిలో దురదృష్టకరమైనటువంటి విషయం ఏమిటంటే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో దాదాపుగా తొంభై ఐదు పర్సెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సమానుభూతి పరులు మద్దతుదారులు సర్పంచులుగా ఎన్ను కావడం జరిగింది ప్రజలు ఎన్నుకున్నటువంటి ఆ సర్పంచులని బలవంతంగా ఈరోజు మీరు తెలుగుదేశం పార్టీకి వచ్చి కండువా వేసుకుంటారా లేదా తెలుగుదేశం పార్టీ కండువా వేసుకోకపోతే మీకు ఉన్నటువంటి చెక్కు పౌరులు రద్దు చేస్తాం మిమ్మల్ని తొలగిస్తాము అని ఈరోజు రకరకాలుగా ఈరోజు వెంకటాచలానికి సంబంధించి ఒక బీసీ మహిళ సర్పంచ్గా ఉంటే శాషయ్య మీద కక్ష సాధింపుల కోసం ఆ మహిళని పాపం ఏదో ఒక పత్రికలో రాశారని చెప్పి చెప్పి ఈరోజు మీరు ఇచ్చినటువంటి దానిలో లక్షల లక్షల రూపాయలు ఖర్చు అయ్యాయి అంటే ఈరోజు వెళ్ళి వాళ్ళని అడిగితే వాళ్ళు నోరు మెదపలేనటువంటి పరిస్థితి బిల్స్ చూపిస్తే నీళ్లు నమ్మిలేటువంటి పరిస్థితి అంటే బిల్లులున్నా ఎక్కడన్నా పాపం వాళ్ళకు సంబంధించినటువంటి దానిలో పొదలకూరు సర్పంచ్ ఎస్టీ సర్పంచ్ పాపం నా దగ్గర ఉన్నటువంటి వాళ్ళందరూ చాలామంది బీసీ ఓసీతో పాటు మహిళల సర్పంచులుగా ఉన్నారు వీళ్ళందరి మనోభావాలు దెబ్బతీసేటువంటి విధంగా వాళ్ళందరినీ అవినీతి పరులుగా చిత్రీకరించి తొలగించకుండా మేము అధికారులకు ఒకటే విషయం చెప్పాం మీకు మేము ఉండడం ఇబ్బందిగా ఉంటే మా మీద మీరు పాపం ఆ మహిళల మీద వాళ్ళ పేర్లు పెట్టి వాళ్ళ మీద దయచేసి మీరు రాయకండి మీకు ఇష్టం లేదంటే మాకు చెప్పండి అధికారులు చెప్పించండి మేము రాజీనామా చేయించేస్తాం వాళ్ళ చేత పాపం ఎందుకంటే పాపం చేతి డబ్బులు ఖర్చు పెట్టుకొని అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడి అప్పులు పాలైనటువంటి సర్పంచులు ఉన్నారు పాపం పాపం నేను పచ్చని చెట్టు కింద నిలబడి చెప్తున్నా మా పొదలకూరు సర్పంచ్ ఎస్టీ నేను ఉండను సర్పంచ్గా అంటే చదువుకున్న అమ్మాయి తల్లి నువ్వు సర్పంచ్గా ఉండు అని చెప్పి ఒక్క రూపాయి ఆ బిడ్డ ఒక్కరోజు కూడా ఎవరికి తెలియకుండా సంతకం పెట్టినటువంటి దాఖలాలు కూడా లేవు అటువంటిది ఈరోజు ఆ ఎస్టీ సర్పంచ్కి సంబంధించినటువంటి చెప్పారు గతంలో ఎస్సీకి సంబంధించినటువంటి చెప్పారు తొలగించారు అంటే ఈరోజు మీరు ఎంత దౌర్భాగ్యంగా ప్రవర్తిస్తున్నారు అన్నంటే ఏదైనా దానికి సంబంధించినటువంటి పొరపాట్లు చేస్తే ఆ పొరపాట్లకి ఎవరు బాధ్యత వహించాలా మీ అధికారులు బాధ్యత వహించాలా వాటిని పక్కన పెట్టి ఆ అధికారులు కూడా ఎంపిక చేసుకుంటున్నారు దౌర్భాగ్యం ఏ అధికారైతే అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్కన గతంలో గట్టిగా పనిచేశారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంటారని మీరు భావిస్తున్నారో మీకు పనులు చేయలేదని చెప్పి చెప్పి మీరు వాళ్ళ మీద కక్ష పెంచుకున్నారో దానికోసం ఈరోజు ఆ అధికారులను ఎంపిక చేసుకుని వాళ్ళ మీద కక్ష సాధింపులకు పాల్పడుతున్నారు అదేవిధంగా ఈరోజు చూస్తే పనులు చేయాలి అంటే మీరు పనులు చేయించేటువంటి పరిస్థితులు లేరు ఇలా నీళ్లు ఇవ్వాలి అంటే పంప్ ఆపరేటర్కి డబ్బు ఇవ్వాలి పంప్ ఆపరేటర్కి డబ్బు ఇస్తే ఈ జిల్లాలో ఉండేటువంటి ఎక్కడ సర్పంచులందరూ పంప్ ఆపరేటర్కి బిల్లులు తీసుకొని డబ్బు లేరు లేదా ఉన్నటువంటి చేసినటువంటి పనులకు బిల్లులు ఉండవు నేనే చెప్పా మీకు ధైర్యం ఉంటే నేను ఐదు పంచాయతీలు చెప్తాను ఐదు పంచాయతీలో కనీసం మీరు విచారణ చేసేటువంటి ధైర్యం మీకుందా అంటే నీళ్లు నవ్లేటువంటి పరిస్థితి కాబట్టి మీరు విచారణ చెయ్యలేరు ఎందుకంటే మీరు అధికార పార్టీకి కొమ్ము కాయడానికి సిద్ధపడ్డారు చేయండి తప్పలేదు అందుకనే మీరు అధికార పార్టీకి మేము కాస్తాం అధికార పార్టీకి వంతన పడతాం మేము అధికారంలో చెప్పినటువంటిది ఎవరైతే మా ఎమ్మెల్యేలు చెప్తారో వాళ్ళు చెప్పినట్టుగా చేస్తామని పెట్టుకుంటే మీరు ఆ విధంగానే పనిచేయండి మాకే అభ్యంతరండా అదేదో మాకు చెబితే ముందుగానే మీరు లక్షలు కోట్ల రూపాయలు దిగమింగినారనేటువంటిది కాకుండా వాటికి ఉన్న అభ్యంతర ఖర్చు అంటే అభ్యంతర ఖర్చు అంటే ఏంటంటే పదివేల రూపాయలు మించి చేస్తే దానికి డిపిఓ దగ్గర డీఎల్పిఓ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి ఎవరు తీసుకోవాలండి సర్పంచ్కి ఏం పోవరు ఆ యాక్ట్ తీసుకొచ్చి ఆయన చూపిస్తే అసలు ఆయన చూపించడానికి యాక్ట్ సరిగ్గా ఉందో కూడా తెలియదు ఇక్కడ పనిచేసేటువంటి వాళ్ళకి అర్థం కావటం లేదు అటువంటిది సెక్రటరీల పర్మిషన్ తీసుకోవాల్సింది సెక్రటరీ అడ్మినిస్ట్రేషన్ ఇన్ఛార్జ్ ఎవడు పరిపాలనకి గ్రామ పంచాయతీల్లో ఎవరు సర్పంచి మీటింగ్లు కండక్ట్ చేయడం అయ్యా ఇదిగో ఈ చెక్కు ఉందంటే చెక్కుపోరు మీద సంతకం పెట్టిన చొక్కుపోరు మీద సంతకం పెట్టినటువంటి నేరానికి ఈరోజు మీరు రకరకాలైనటువంటి ముద్రలు వేసి వెంకటాచరణ సర్పంచ్ కి ఒక పక్క షో నోటీస్ ఇచ్చారు ఆ షో కాజ్ నోటీస్కి రిప్లై ఇవ్వకముందే నేను ఎందుకు తొలగించకూడదు అని చెప్పి చెప్పాను అంటే మీరు సాయంకాలం ఐదు గంటల నుంచి ఆరు గంటలకి ఇక్కడికి వస్తే మనం ఒక్కరికి కనపడరు డిపి ఆఫీస్లో పదిన్నర పదకొండు పన్నెండు గంటల దాకా పనిచేసి ఆగమేఘాల మీద కనీసం దీనికి కాగితాలు ఉండాలి అడతారు కనపడలేదండి కనపడకపోతే ఉన్నాడు మీరు ఏమంత హడావుడి మీకు ఏమంత కంపెనీ మునిగిపోతారు రెండు రోజుల లోపల మూడు రోజుల లోపల విచారణ పూర్తి చేసే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలనేటువంటి ఆలోచన ఎందుకు వచ్చే కరెంట్ బిల్లులు కట్టకపోతే కరెంట్ వాళ్ళు వచ్చి మేము కట్ చేస్తామండి కరెంటు కరెంట్ కట్ చేస్తే ఊళ్ళో నీళ్ళు రాలేదని చెప్పి చెప్పి ఊరు ఊరు వచ్చే సర్పంచ్ మీద పడే ఈదుల ఇటు వెళ్ళకపోతే మాకు చీకట్లో ఆ కాడంతకారంలో ఉన్నామని చెప్పి చెప్పి పాపం సర్పంచ్లు బాధపడే వాళ్ళు సర్పంచ్ మీద ప్రజలు బాధపడతారు ఆ సర్పంచుల పాపం సొంత రూపాయలతో తీసుకొచ్చేస్తే పండుగలో పబ్బాలప్పుడు ఇస్తే మీరు అల్ల ప్రొసీజర్ ఫాలో కాలేదు ఇళ్ళ ప్రొసీజర్ ఫాలో అని చెప్పి చెప్పి రకరకాలైనటువంటి వేధింపులకి పాపం వాళ్ళు అప్పు తీసుకొచ్చి ఆ షాపుల్లో వేసి ఆ అప్పుడు పాపం వీళ్ళు తీసుకున్నట్టుగా వాళ్ళేళ్ళు చుట్టూ తిరుగుతూ ఉంటే ఆ పాప ఆ కర్మ అనుభవిస్తావు ఒక పక్క ఆస్తులే పాపం ఈరోజు పంచాయతీకి సంబంధించినటువంటి చిన్న చిన్న సర్పంచులు ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంటే మీరు వాళ్ళ మీద అవినీతి పొరులను ముద్ర వేస్తారు ఈరోజు మీ అవినీతి పొరలా కాదా అని తేర్చడానికి నేను డిపో దగ్గర వచ్చాను ఒక్క విషయంలో కూడా క్లారిటీ లేదు వాళ్ళ దగ్గర పదకొండు వందలు పదిహేను వందలు అది కూడా ఏంది వాటర్ మ్యాన్కి పదిహేను వందలు ఇచ్చాడంటే ఆయన దగ్గర బిల్లు ఉండాలంట ఆ బిల్లు కూడా ఏంటంటే జేసీబీ దగ్గర ఎర్త్ము వర్షన్ ఉండాలంటే బిల్లు ఆయన ఏడబట్టుకొచ్చాం ఏడబట్టుకొస్తారు పాపం పల్లెటూళ్ళలో జేసీబీ ఉంటే తీసుకొస్తారు పని చేయించుకుంటారు నెట్కి సంబంధించి ఎన్ని గంటలు బిల్లు నెట్ వాడారనేది మీకు దగ్గర తెలియదా నెట్కి బిల్లు ఇవ్వాలంటే ఈరోజు మనం ఏసీ వాళ్ళు ఏదన్నా మనకి ఇంటి కనెక్షన్ ఇస్తే డబ్బులు గడుచుకొని పోతున్నారు తప్పితే ఒక కార్ ఇచ్చి ఆ కార్ మీద సంతకం పెట్టుకొని పోతున్నారు తప్ప బిల్లులు ఇస్తున్నారా రసీదులు ఇస్తున్నారా అవన్నీ ఇస్తేనే మామూలుగా ఇది జరగద్ది అని చెప్పి చెప్పింది సరే ఒక పక్క ప్రోటోకాల్ ఉల్లంఘన అనేటువంటిది అధేచ్ఛగా జరుగుతుంది సర్పంచులు పిలిచే పని లేదు సర్పంచ్లు పట్టించుకునేటువంటి పరిస్థితి సర్పంచులు ఎక్కడున్నారో పట్టించుకోవడం లేదు ఒక పక్క వాళ్ళని అవమానపరుస్తున్నారు పోయినా సరే వాళ్ళని స్టేజ్ మీద పిలవకుండా గ్రామాలకు సంబంధించి గ్రామ సభలు కానీ గ్రామాల్లో జరిగేటువంటి దేనికైనా సరే సర్పంచ్ అధ్యక్షత వహించాలి వాటి అన్నిటికీ తెలియదు కలిచారు వాళ్ళని పిలవటం లేదు పిలిస్తే కావాలని కింద పెడుతున్నారు మరి అసలు దళిత సర్పంచులు బీసీ సర్పంచులు అంటే లెక్క లేకుండా పోయింది విలువ లేకుండా పోయింది వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో కాబట్టి ఇటువంటి నేరాలు ఘోరాలు జరుగుతున్నాయి కాబట్టి అధికారులకు మేము చెప్పేది అయ్యా గౌరవప్రదంగా ఒకవేళ మీకు మేము ఉండకూడదని అనుకుంటే మీరు మాకు ముందుగా చెప్పేస్తే మేము రాజీనామాలు సమర్పిస్తాం అంతే తప్ప అవినీతి పనులను ప్రజలు సొమ్ము తిన్నారనో వేసి దానిని పత్రికల్లో పబ్లిష్ చేసి వాళ్ళందరికీ లీకులు ఇచ్చి లేనిపోనటువంటివి చేయూద్దు అని చెప్పి చెప్పి చెప్తున్నాం దానితో పాటు ఈరోజు మీరు ఇచ్చినటువంటి వాటి మీద న్యాయ పోరాటం చేస్తాం ఎందుకంటే ఇంతకుముందు గతంలో పొదలకూరు పంచాయతీలోనే అనంతరామ్ గారు కలెక్టర్గా ఉన్నప్పుడు రిమూవ్ చేశాడు జడ్జిమెంట్ ఒక విధంగా చెప్పాలంటే కలెక్టర్ రాజీనామా చేసి వెళ్ళిపోవాల్సినటువంటి జడ్జిమెంట్ దానిలో రాశారు ఈ కలెక్ట్ కలెక్టర్ అండ్ పంచాయతీ అథారిటీస్ కెనాట్ టేక్ సైట్స్ అని రాశాడు హైకోర్టు జడ్జి హానరబుల్ హైకోర్టు జడ్జి కాబట్టి మీరు ఒక పక్కకి తీసుకొని మాట్లాడకూడదు అని చెప్పి చెప్పి ఆ రోజు పంచాయతీకి సంబంధించినటువంటి ఆయన పొజిషన్ రెజిస్టోర్ చేశారు చొక్కపోరు రెజిస్టోర్ చేశారు కాబట్టి న్యాయస్థానంలో వెళ్తాం ఇవేమి ఉండవు కాకపోతే మీరు ఈ విధంగా పాపం పేదవాడిని ఇబ్బంది పెడితే వాళ్ళు కోర్టుకు వెళ్ళేటువంటి స్థితి ఆ స్థోమత లేదు కాబట్టి ఆ స్థాయి పాపం లేదు కాబట్టి వాళ్ళు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు కూడా అవమానాలు భరిస్తున్నారు కాబట్టి ఇది ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు ఎన్నడూ లేదు మేము గెలిచినప్పుడు సరేపల్లి నియోజకవర్గంలో నూట పదిహేను పంచాయతీలకి జరిగితే నూట మూడు సర్పంచులు మేము గెలిచాం పన్నెండు సర్పంచులు బీజేపీ తెలుగుదేశం జనసేన అన్ని గెలిపి గెలిచాయి గెలిస్తే ఆ సర్పంచులు ఏ రోజు వాళ్ళ మీద కక్ష సాధింపులకు పాల్పడలేదే ఆ పన్నెండు మందిని తీసేసి ఉండొచ్చే ఆ పన్నెండు మందిని తొలగిచ్చు ఆ పన్నెండు మంది స్థానంలో మేమే పెట్టుకొని ఉండొచ్చే లేదా పంచాయతీ అధికారుల ద్వారా పాలన ఉండొచ్చే వాళ్ళ దూరికి ఎందుకు పాలేదు ఏదన్నా తప్పు చేసి అధికారులు వాళ్ళంతటా వాళ్ళు పోతే తప్ప మేము పలానా అధికారం మీద పొమ్మని చెప్పమండి అధికారులు డిపో ఆఫీస్ మీద నిలబడి మాట్లాడుతున్నాను ఒక్కరి మీద ఇదిగో ఈ పంచాయతీ సర్పంచ్ తప్పు చేసేవాడని చెప్పి చెప్పి కంప్లైంట్ ఇవ్వమండి పొదలకూరు పంచాయతీలో ముప్పై పంచాయతీలు ఉంటే ఇరవై తొమ్మిది పంచాయతీలు వైఎస్ఆర్సీపీ కలిపిస్తే ఒక్క పంచాయతీ టీడీపీ గెలిచింది ఆరోపణలు వచ్చినా సరే ఎక్కడన్నా ఒకటి పంచాయతీల మీద మీరు దయచేసి వాళ్ళ మీదకు పోకండి ఎందుకంటే గ్రామ పంచాయతీ సర్పంచ్లు ప్రజలు గెలిపించుకున్నటువంటి వాళ్ళకి ఆ గౌరవం ఇవ్వండి అని చెప్పి ఆ హుందాగా వ్యవహరించాను తప్ప ఏ విధంగా చీప్గా శాసనసభ్యులు చీప్గా ఉంటే పాలన ఏ విధంగా ఉంటుందనేటువంటి దానికి ఉదాహరణ అందుకే అధికారులు మరలా హెచ్చరిస్తున్నాం ఇవన్నీ కూడా ఏ రోజు కూడా మీరు ఒకటే గుర్తుంచుకోండి అధికారం శాశ్వతం కాదు రాజకీయ నాయకులు మారిపోతారు ప్రజాప్రతినిధులు మారిపోతారు ఎమ్మెల్యేలు మారిపోతారు మీరు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి వాళ్ళు ఈ రోజు ఏ విధంగా అయితే ఒక విచారణ జరిగి ఆ విచారణలో ఏమీ తప్పు లేదని తేలితే మళ్ళీ మేము పునర్విచారణ జరిపి పట్టామని అంటున్నారో రేపు మరలా ఇంకొక పునర్విచారణ ఉంటుందనేటువంటి విషయాన్ని గుర్తు చేసుకోండి మనసులో పెట్టుకోండి మరలా చెప్తున్నా వీటన్నిటి మీద మరలా పునర్విచారణ జరిగేటువంటి రోజు వస్తుంది ఆ పునర్విచారణ జరిగితే ఈరోజు మీరు చేసినటువంటి పాపాలన్నీ శాపల్లాగా వెంటాడుతాయి విషయాన్ని మర్చిపోకండి అని చెప్పి తెలియజేస్తున్నాను తెలియజేస్తున్నారు ఈ రోజు కాకపోతే ఇక్కడ కాకపోతే ఇంకొక ఊరికేస్తారు లేదా ఇక్కడ కాకపోతే ఇంకొక పోస్తొస్తుంది అంతే తప్ప ఈరోజు వాళ్ళ ప్రాపకం ఉంటేనే మనం ఇక్కడ ఉంటాం వాళ్ళ ప్రాపకం ఉంటేనే ఈ పోస్ట్లో కొనసాగుతాం వాళ్ళ దయా ఉంటేనే మనం దీనిలో కొనసాగుతాం అని చెప్పి చెప్పి మీ ఇష్టానుసారంగా మీరు వ్యవహరిస్తే దీనికి మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి విషయాన్ని గుర్తుంచుకోండి